ఈవినింగ్ టైం అలా సరదాగా పైకి వెళ్ళాను. మా మొక్కకి చూస్తే విరజాజి పువ్వులు చెట్టు నిండా కూడా పూసేసి చక్కగా ఉన్నాయన్నమాట. సో అమ్మ అయితే బట్టలు మడత పెట్టుకుంటుంది, నేను అట్లా సరదాగా వెళ్దాంలే అన్నట్టుగా వెళ్ళాను. సో మా మొక్కకు చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా మొగ్గలు వచ్చేసాయి. సో ఇప్పుడిప్పుడే కూడా చిన్న చిన్న పూత, చిన్న మొగ్గలు అయితే వస్తున్నాయి. అవి ఇంకో కొద్ది రోజుల్లోకైతే చాలా పూలే వస్తాయి. డైలీ మొక్కకి ఇట్లా పువ్వులు ఉంటానే ఉంటాయి అన్నమాట. సో చూస్తున్నారా మొగ్గలు ఎంత ఫ్రెష్గా వచ్చాయో. నేను ఎస్టర్డే కూడా కోసుకున్నాను. సో ఈ రోజైతే వదిలేద్దాంలే అన్నట్టుగా ఉన్నాను, అట్లా వచ్చాను అంతే. కానీ మొక్కకైతే చాలా వచ్చేసి ఉన్నాయి, ఇక కొయ్యకుండా ఉండలేం కదా, ఇంకా అందుకని ఈరోజు కూడా రోజు లాగానే కోసేసి చక్కగా మాల అయితే కడుతున్నాను. సో చూస్తున్నారా మొగ్గలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అందరికీ పూలు పెట్టుకోవడం ఎక్కువగా ఇష్టపడతారు ఆడవాళ్ళు, నాకేంటో కట్టడం ఇష్టం అండి. నాలా ఇలా మాల కట్టడం ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. నాకైతే ఇట్లా పూలు మాల కట్టడం చాలా ఇష్టం. అలా అని మరీ ఓవర్గా కట్టలేను, కట్టడం మాత్రం ఇష్టం. చాలామందికి అయితే చక్కగా పెట్టుకోవడం మాత్రమే ఇష్టపడతారు. సో నాకు కట్టడం ఇష్టం. నాలా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? తర్వాత నెక్స్ట్ డే కూడా ఇవి ఓపెన్ అయిపోయాయి, చక్కగా ఫ్లవర్స్ విడిచిపోయి ఉన్నాయి. సో ఇది కూడా చూపిద్దాం అన్నట్టుగా మీకు చిన్న క్లిప్ అయితే తీసాను. సో చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో దండ కూడా. ఇవి మొగ్గలుగా ఉన్నప్పుడు కట్టేస్తే దండ, అవి విచ్చుకున్న తర్వాత చాలా బాగా దగ్గరగా కనబడుతుంది అనమాట దండ. సో పువ్వులు బాగా పుయ్యాలంటే వాటరింగ్ బాగా ఇవ్వాల్సిందే ఖచ్చితంగా మొక్కకి ఏదైనా కూడా. ఉంటాను మరి, బాయ్.